హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను శారీ కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చాను. ఇక్కడ ఉన్నాయండి, కొత్త కలెక్షన్ అయితే తీసుకున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? చిక్కు చిక్కు బండిలాగా చిచకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే కలర్ఫుల్గా ఉన్నాయి. నాకు నచ్చిన కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ గ్రీన్ కలర్ అండి, జార్జెట్, చాలా బాగుంది. ఇదైతే లైట్ వెయిట్, పిల్లలు కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు. కొంచెం సన్నగా కనిపిస్తారు. చీర అయితే ఈ విధంగా ఉంది. ఇది చీర అంతా పళ్ళు అండి. పళ్ళుకి వచ్చేసరికి కొంచెము గోల్డ్ కలరు జెరీ టైప్లో వచ్చింది. ఇక్కడ థ్రెడ్ వర్క్ తోటి ఫ్లవర్స్ లాగా వచ్చినాయండి. చాలా బాగుంది. సింపుల్గా మనం చిన్న చిన్న ఫంక్షన్లకి, ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినా కూడా కట్టుకోవచ్చు. ఈ ఫ్లవర్స్ అయితే ఈ విధంగా ఉంది. పైకి వచ్చేసరికి సన్న జెరీ లాగా వచ్చింది. మొత్తము ఇక్కడ లైన్స్ వచ్చినాయండి. కిందికి వచ్చేసరికి సేమ్ ఈ విధంగానే. ఇంకా చీర మొత్తము ఇక్కడ మన కట్టు చింగుడు వరకు ఇక్కడ వరకు అక్కడక్కడ ఫుల్గా వచ్చినాయండి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఆఫ్ వచ్చినాయి అన్నమాట. మనకు కుచ్చుళ్ళ దగ్గరికి రాలేదు. ఇక్కడ త్రీ లైన్స్ అయితే వచ్చాయండి. చీర మొత్తము ఈ విధంగా ఉంది. చాలా బాగుంది. లైట్ వెయిట్ జార్జెట్ శారీ అండి. కొంచెం పిల్లలు కట్టుకున్న చాలా బాగుంటుంది, మనకు కూడా బాగుంటుంది. సన్నగా కనిపిస్తాం ఇలాంటి జార్జెట్ చీరలు కట్టుకుంటే. ఇది వచ్చేసి సింపుల్గా బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఎందుకంటే చీర మొత్తము ఈ విధంగా లైన్స్ వచ్చింది కదా, లైన్స్ వచ్చినప్పుడు బ్లౌజ్ అనేది ప్లెయిన్గా వచ్చింది. చీర ఒక్కసారి వేసుకొని చూపిస్తానండి. మనం వన్ స్టెప్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ చీరలోనే బ్లౌజ్ కావద్దు వద్దు అనుకుంటే గోల్డ్ కలర్ బ్లౌజ్ వేసినా బాగుంటుందండి. లేకపోతే ఈ రెడ్ కలరు, ఈ పింక్ కలరు, ఏ కలర్ కాంబినేషన్ మనం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ఈ శారీ అండి, ఫస్ట్ శారీ చూసారా, నాకైతే బాగా నచ్చింది. నాకు కొన్ని ఇలాంటి జార్జెట్ శారీస్ అంటే కొంచెం చాలా ఇష్టపడతాను ఫస్ట్ నుండి కొంచెం, ఎందుకంటే ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం లావ్ అవుతూ ఉంటాం కదా, అలా ఈ జార్జెట్ చీరలు కట్టుకుంటే కొంచెం స్లిమ్గా కనిపిస్తాం అన్నమాట. అది నాకైతే ఈ చీరలో స్పెషాలిటీ అది అనిపిస్తుంది. ఇంకో చీర అండి, ఇది గోల్డ్ కలర్ వచ్చేసి. ఇది కొంచెం మనం టెంపుల్కి, చిన్న చిన్న ఫంక్షన్లకి అలా అయినా ఇవి తీసుకోవచ్చు ఈ చీర అయితే. చీర మొత్తము ఈ విధంగా అండి.
చిన్న బార్డర్ వచ్చేసింది. ఇంకా ఈ విధంగా వచ్చింది. పళ్ళు అయితే ఈ విధంగా. చీర మొత్తం ఒకటేనండి. ఇంకా మొత్తం ఈ విధంగా వచ్చింది చీర మొత్తము. ఈ విధంగా చూసారా, మనకు టెంపుల్కి లేకపోతే బర్త్డే ఫంక్షన్లకి అలా కూడా చాలా బాగుంటుంది. చీర కూడా అంత బరువు అయితే లేదు, లైట్ వెయిట్గా ఉంది. ఎవరికైనా బాగుంటుంది, మనకైనా మన అమ్మ వాళ్ళకైనా బాగుంటుంది. పిల్లలకైతే కొంచెం ఆలోచించాలి, మనకి మన అత్తయ్య వాళ్ళకి అమ్మ వాళ్ళకైతే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా ఉంది. ఒకవేళ చీరకైతే బ్లౌజ్ అయితే సెట్ అవుతుందండి. మొత్తం చీర అంతా ఇలా ఆల్ ఓవర్గా వచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ చేస్తేనే దీని లుక్ ఉంటుంది. ఒకవేళ వద్దు అనుకుంటే లైట్ కలర్ ఆరెంజ్ కలర్ అలా తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇదన్నమాట ఒక చీరే. ఇది ఒక్కసారి వేసుకొని చూపిస్తాను మీకు. ఇంత బరువు ఏం లేదండి, లైట్ వెయిట్గా మనం పిన్ను పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇది ఒక చీరే. ఇది నేను ఆర్కే షాపింగ్ మాల్లో తీసుకున్నాను కూకట్పల్లిలో. అక్కడైతే చాలా బాగున్నాయండి శారీస్ అయితే, నాకు చాలా బాగా అనిపించింది. రీజనబుల్గా కూడా ఉన్నాయి. ఆ రెండు చీరలు అయితే నేను ఎప్పుడు రెగ్యులర్గా తీసుకునే ఆంటీ దగ్గర తీసుకున్నాను. ఆంటీ దగ్గర కూడా చాలా బాగుంటాయి చీరలు అయితే. ఇది చీర అండి, మనకైనా అమ్మ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. ఇది నేను నచ్చి తీసుకున్నాను ఈ చీరే, ఎందుకంటే ఈ వర్క్ కొరకు తీసుకున్నానండి. నాకు ఈ వర్క్లో అసలు శారీస్ లేదు. మనం ఒకవేళ బ్లౌజ్కి కూడా కట్ వర్క్ ఇది డిజైన్ కదా, మనం పట్టు బ్లౌజులకి కట్ వర్క్ మగ్గం వర్క్ బ్లౌజ్ వేయించుకోవాలనుకుంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఒక బ్లౌజ్కి వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అయితే ఉంటుంది. ఇలా వచ్చింది కాబట్టి నేను ఈ చీర కావాలని తీసుకున్నాను. కొంచెం పెళ్ళిళ్ళకి కూడా మనం కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొంచెం పట్టు టైప్లో ఉందన్నమాట. ఇక్కడ పైకి వచ్చేసరికి చిన్నగా మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ ఇలా జెరీ లాగా వచ్చేసింది. చీర మొత్తం చిన్న చిన్న బూటా అండి, ప్లెయిన్ వచ్చేసి చిన్నగా బూటా. ఇక్కడ కిందికి వచ్చేసరికి కట్టు వర్క్ డిజైను, ఇక్కడికి వచ్చేసరికి పెద్ద బార్డర్ మెరూన్ కలర్ మీద గోల్డ్ కలర్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి సింపుల్గా వచ్చింది. ఇంకా ఇది మెరూన్ కలరు ఇలా ఇవి ఇలా వచ్చినాయి. బాగుంది చీర అయితే. మనము ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి అలాంటి వాటికి కూడా కట్టుకోవచ్చు. ఇది కట్ వర్క్ డిజైన్ అయితే మొత్తము చీర వరకు ఇక్కడికి ఫుల్ వరకు రాలేదు, సగం ఇక్కడ నుండి స్టార్ట్ అయింది, మొత్తం వచ్చింది. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ రెడ్ కలర్ వచ్చింది, బార్డర్ వచ్చింది రెడ్ కలర్ మీద గోల్డ్ కలరు చిన్న ఇలా మనకు వన్ రూపీ కాయిన్స్ లాగా ఉంటాయి కదా, అలాంటి లాగా వచ్చింది అన్నమాట. ఇది బ్లౌజ్. ఇది ఇది బాగుంటుంది, ఎందుకంటే చీర కొంచెం లైట్ కలర్ అయింది కదా, బ్లౌజ్ రెడ్ కలర్ వచ్చింది కాబట్టి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి వేసుకొని చూపిస్తాను.
చీర ఈ విధంగా ఉందండి. మనం స్టెప్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, కొంచెం చిన్న స్టెప్ పెట్టుకుంటే ఇది కూడా కనిపిస్తుంది. ఒకవేళ మనం వన్ స్టెప్ పెట్టుకోవాలనుకుంటే ఈ విధంగా కూడా ఇట్లా వేసుకొని ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. ఇట్లా బాగుంది, ఇట్లయినా బాగుంది. మనము మామూలుగా స్టెప్ పెట్టుకుంటే ఒక ఐదు పెట్టుకుంటారు, కొంతమంది అయితే ఆరు పెట్టుకుంటారు. కాబట్టి చిన్నగా పెట్టుకుంటే ఈ డిజైన్ కనిపిస్తుంది. ఇది ఒక చీర అండి. ఈ చీరలు ఎలా ఉన్నాయో నా కామెంట్లలో చెప్పండి అండి. నాకైతే ఈ చీర కావాలని నచ్చి తీసుకున్నాను. మా ఫ్రెండ్ విజయ నేను తీసుకున్నాను. తన చీర కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టాను. తనది ఎల్లో కలర్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది ఆ చీర అయితే. నాకు ఇంకా ఈ కలర్ నచ్చి, అంటే ఎప్పుడు ఉన్న కలర్ కాకుండా అలా డిఫరెంట్ కలర్గా తీసుకుంటే బాగుంటాయి కదా కొన్ని చీరలు. అంటే చూసే దానికన్నా మనము ఎవరైనా కట్టుకుంటే ఆ చీర బాగా నచ్చుతుంది. కట్టే విధానం కూడా ఉంటుంది. కొంతమంది చీరే సింపుల్గా రెండు నిమిషాలలో అలా కట్టేస్తారు, కానీ వాళ్ళు కట్టే విధానంలో కొన్ని చీరలు మనకు నచ్చకపోయినా కూడా చూసినప్పుడు వాళ్ళు కట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది ఆ చీర అయితే. సో ఈ అందుకనే నాకు ఈ కలర్ నచ్చి ఈ కలర్ తీసుకున్నాను. ఇంకో చీర చూపిస్తాను. ఇది బ్లాక్ లెనిన్ అండి. ఇది ఇంకా సమ్మర్ కాబట్టి మనం ఇలాంటి చీరలు కట్టుకుంటే చాలా బాగుంటుంది. అంటే బయటికి ఎప్పుడైనా టెంపుల్కి అలా వెళ్తే ఈ చీరలు అయితే సెలెక్షన్ చేసుకోవచ్చు. అంటే మనమైనా కట్టుకోవచ్చు, మన అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. ఇప్పుడు చీరలు అయితే ఇది బ్లాక్ నాకు చాలా బాగా నచ్చింది. ఈ చీర కూడా ఒకసారి అయితే కట్టుకున్నాను, కానీ మీకు చూపించాలనిపించింది. లెనిన్లో చాలా బాగుంది. బ్లౌజ్ తేలేదండి. దీని బ్లౌజ్ అయితే చాలా బాగా కుట్టింది మా అత్తయ్య అయితే. బోట్ నెక్ బ్లౌజ్ కుట్టింది. నేను ఈ బ్లౌజ్ ఫోటో మీకు స్క్రీన్ మీద పెడతాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. చీర ఒక్కసారి మీకు చూపిస్తాను. మనం కాటన్ కన్నా ఇలా లెనిన్లో, ప్యూర్ లెనిన్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. బ్లాక్ మీద ఇంకా బ్లాక్ చీర అండి ఇదైతే మొత్తము. ఇక్కడ జరీ గోల్డ్ కలర్ జరీ వచ్చింది. పైకి వచ్చేసరికి ప్లెయిన్ వచ్చింది. మళ్ళీ మిడిల్కి వచ్చేసరికి లైన్స్ వచ్చినాయండి. మళ్ళీ కిందికి వచ్చేసరికి ఇలా డిజైన్ వచ్చింది. చాలా బాగున్నాయి అసలు. నేను ఎప్పుడూ రెగ్యులర్గా తీసుకునే ఆంటీ దగ్గర ఈ చీరలు. ఇది పళ్ళు వచ్చేసరికి ఇలా ఇలా వచ్చింది పళ్ళు అయితే. లైట్ వెయిట్ అండి చీర అయితే. మనము రోజంతా జర్నీ చేసేటప్పుడు కూడా కాటన్ కన్నా ఇలా లెనిన్ తీసుకున్నాం అనుకోండి, కొంచెం ఏంటంటే లుక్ కూడా చాలా బాగుంటుంది. చీర మొత్తము ఈ విధంగా. బ్లౌజ్ ఎలా వచ్చిందంటే బ్లాక్ వచ్చి హ్యాండ్స్కు మెరూన్ కలర్ వచ్చింది. నేను ఫోటో అయితే పెడతాను చూడండి. ఇది ఇంకో చీర అండి. ఇది గ్రీన్ అంటే పాకురు గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలరు. చీర మొత్తము అంటే వైట్ అంటే గ్రీను లాగా ఇట్లా లీవ్స్ వచ్చేసి చిన్న లైన్స్ వచ్చాయన్నమాట. ఇట్లా అడ్డంలో లైన్స్ వచ్చాయి. పైకి వచ్చేసరికి జెరీ టైప్లో వచ్చింది చీర మొత్తం ఓవరాల్గా ఇదే డిజైన్. పళ్ళు ఒకసారి చూపిస్తాను.
పళ్ళు ఇది. చీర మొత్తం డైలీ వేర్కి లైట్ వెయిట్గా చాలా బాగుంటుందని తీసుకున్నాను. లైట్ వెయిట్ చీరలో రెండు తీసుకున్నాను. సేమ్ మోడలు కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను. చీర అంతా ఇది. బ్లౌజ్కు ప్లెయిన్ వచ్చింది. ఎందుకంటే ఎప్పుడు కొన్ని అంటే చాలా వరకు చీరలు చీర అంతా ఒక్కటే కలరు ఒకటే డిజైన్ తోటి ఉంటే ఆ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తేనే చీర అనేది లుక్ ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న చీర చూడండి అండి, బ్లాక్ మీద ఎల్లో చెంకి వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్. అంటే ఇలా తీసుకుంటే ఇలా కట్టుకుంటే చీర లుక్ బాగుంటుంది, మనం కూడా అందంగా కనిపిస్తాము. బ్లౌజ్ ఎప్పుడు బ్లౌజ్ డిజైన్ వచ్చి చీర డిజైన్ ఉంటే అస్సలకే బాగుండదండి. ఇది బ్లౌజ్ అయితే ఇది సింపుల్గా డైలీ వేర్కి అయితే ఈ చీర తీసుకున్నాను. ఇందులో ఇంకొకటి తీసుకున్నాను. అంటే డైలీ వేర్కి నా దగ్గర లేవని ఇలా కలర్లో సెలెక్ట్ చేశాను. సేమ్ కలర్ ఒకటి, డిజైన్ ఒకటి వేరే, కానీ మోడల్ మాత్రం ఒకటే, డిజైన్ వేరే వచ్చింది దీనికి. ఇక్కడ చీర మొత్తం ఇలా అన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇది సేమ్. ఇది ఒక్కసారి వేసుకొని చూపిస్తాను మీకు. పళ్ళు ఇది ఒకసారి ఇలా వన్ స్టెప్ వేసుకున్నా బాగున్నది, స్టెప్ వేసుకున్నా కూడా బాగుంటుంది. లైట్ వెయిట్గా సమ్మర్ కాబట్టి కొంచెం కాటన్ చీరలు అంటే దాన్ని మెయింటైన్ చేయాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఎందుకంటే దాన్ని గంజి చేయాలి, ఐరన్ చేయాలి కాబట్టి ఇలా లైట్ వెయిట్ చీరలు కూడా మనం తీసుకొని కూడా కట్టుకోవచ్చు సమ్మర్లో. ఇది ఒక చీరే. ఇది లెనిన్లో తీసుకున్నాను, ప్లెయిన్ చీరే. నాకు తెలిసిన ఆవిడ దగ్గర తీసుకున్నాను. అంటే ఎంఎం ఫ్యాబ్రిక్ అని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, తన దగ్గర కూడా చీరలు తీసుకుంటాను. తన దగ్గర ఈ చీర తీసుకున్నాను. ఇప్పుడు చూపించిన చీరలు నేను ఎప్పుడు రెగ్యులర్గా తీసుకునే ఆంటీ దగ్గర ఒకటి ఆర్కే కలెక్షన్. ఆర్కే కలెక్షన్లో చాలా బాగున్నాయండి, కొత్తగా న్యూ మోడల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను ఆంటీ దగ్గర ఈ ఎంఎం ఫ్యాబ్రిక్ శారీ సెంటర్లో కూడా చాలా బాగుంటాయి. వాళ్ళిద్దరి దగ్గర కూడా నాకు బాగా నచ్చుతాయి. ఇది లెనిన్లో తీసుకున్నాను. అంటే టెంపుల్స్కి అలా వెళ్తే బాగుంటుంది అని తీసుకున్నాను. ప్లెయిన్లో చాలా బాగా నచ్చింది, లైట్ వెయిట్. అంటే నేను కొంచెం లెనిన్లో కూడా ఇష్టపడతాను, కట్టుకుంటే కొంచెం బాగుంటుంది. టెంపుల్స్కి అలా వెళ్తే కొంచెం బార్డర్ చీరలైనా ఈ లెనిన్లో కూడా ఇష్టపడతాను. ఈ చీరలు అయితే మనకైనా అమ్మ వాళ్ళకైనా అత్తయ్య వాళ్ళకైనా చాలా బాగుంటుంది. ఆ చీర మొత్తము సేమ్, బార్డర్కి వచ్చేసరికి పైన బార్డర్ ఇలా వచ్చింది, గోల్డ్ కలర్ వచ్చేసి ఈ విధంగా, కింద కూడా సేమ్ వచ్చింది. ఈ చీరకు బెనిఫిట్ ఏంటి అంటే రెండు బ్లౌజులు వచ్చినాయండి. ఒకటి ప్లెయిన్లో వచ్చింది, ఇంకో బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా. ఇదిగోండి, మనకు అంటే చీర మొత్తం ప్లెయిన్ వచ్చింది కదా, బ్లౌజ్ ప్లెయిన్ కన్నా మనం ఇలా బ్లౌజ్ మీద మొత్తం ఇలా ప్రింటెడ్ ఉంది కదా, ఇలా కుట్టించుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. బార్డర్ వచ్చింది, మన చేతిలో కూడా పెట్టించుకోవచ్చు. బ్లౌజ్ అయితే ఇది. కొన్ని కొన్ని మనం చీరలు తీసుకునేటప్పుడు సెలెక్షన్ పీసులు తీసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుందండి. పళ్ళు అయితే ఈ విధంగా సింపుల్గా ఉంది, ఏం లేదు. ఇట్లా చిన్న పొడుగులో లైన్స్ వచ్చేసి ఇక్కడ ప్లెయిన్ వచ్చేసింది చీర మొత్తం ఇది. ఇక్కడ ఇవి మనకు ఇంకా మనం అల్లుకునే పని లేకుండా చీరకే వచ్చాయండి. చాలా చీరలకి ఇప్పుడు మనము కొన్ని పట్టు చీరలకు కూడా వస్తున్నాయి ఇప్పుడు, లైట్ వెయిట్ పట్టు చీరలకి వీటికి కూడా వచ్చింది. ఒకసారి ఇది వేసుకొని చూపిస్తాను, చాలా బాగుంటుంది లెనిన్ కూడా. ఇది లెనిన్ మనం ఎట్లా కడితే అట్లా ఇంకా ఉండిపోతుందండి సాయంత్రం వరకు కూడా. మనం పొద్దున్న టెంపుల్స్కి అలా వెళ్ళామనుకోండి, సాయంత్రం వచ్చినా కూడా మన స్టెప్ ఎలా పెట్టాము, చీర ఎలా కట్టాము అనేది కూడా అలానే ఉండిపోతుంది. ఇంకా అసలు ముడత పోదు, నీట్గా ఉంటుంది చీర కూడా మనం కట్టుకుంటే. ఈ విధంగా ఈ చీర అయితే ఒకటండి, లైట్ కలర్ తీసుకున్నాను, బిస్కెట్ కలర్. చూసారు కదండి నా చీరల కలెక్షన్ అయితే. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి.